నమస్తే అందరికీ. ఇది మా ఇంటి దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడే వినాయకుడు, శివయ్య, నవగ్రహాలు, నాగమ్మ తల్లి అందరూ ఉంటారనమాట. ఇది శివరాత్రి రోజు తీసిన వీడియో. మా ఇంటి దగ్గర ఇంకొక శివాలయం కూడా ఉంది, కానీ అక్కడ కొంచెం పబ్లిక్ ఎక్కువ వస్తారనమాట. ఇక్కడైతే తక్కువగా ఉంటారు. నిమ్మలంగా కూర్చొని మనం దేవునికి ఇట్లా హ్యాపీగా పూజ చేసుకోవచ్చు అన్నట్టు ఈ టెంపుల్కి వచ్చినాము. మా అక్కకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుండి నేను కూడా శివయ్యని విపరీతంగా కొలుస్తున్నా. మా అక్క గత ఫైవ్ ఇయర్స్ నుండి శివయ్యని కొలుస్తుందన్నమాట. కార్తీక మాసం అయితే చాలా ప్రత్యేకంగా చేసుకుంటుంది ఆమె. కఠినంగా ఉపవాసం ఉండడం, నేలపైన పడుకోవడము చాలా చేస్తుంది. ఇంకా త్రిమూర్తుల వ్రతం, పౌర్ణమి పూజ ఇవన్నీ చేస్తుంది. త్రిమూర్తుల వ్రతం, పౌర్ణమి పూజ అయితే మేము ఎప్పుడు చేయలేదు. మా అక్క వాళ్ళ ఇంటి పక్కన ఒకరు ఉంటారనమాట, వాళ్ళు చేస్తారంట. సో వాళ్ళని అడిగి ప్రాసెస్ తెలుసుకొని మరి మా అక్క చేసింది ఆ వ్రతాలు. లాస్ట్ త్రీ ఇయర్స్ నుండి చేస్తుందన్నమాట కంటిన్యూస్గా. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఆ వ్రతాలు చేస్తుంది. పాపం చాలా కొలుస్తుంది మా అక్క అయితే. శివయ్యని భక్తితోటి ఎవరు కొలిచినా కానీ అనుగ్రహిస్తారు అనుగ్రహిస్తాడు అంటారు కదా, అది నిజమేనేమో అనిపిస్తుంది మా అక్కని చూస్తే. నిజంగా తను భక్తితోటి కొలిచింది కాబట్టి దేవుడు అనుగ్రహించిండు. దేవుడు అనుగ్రహమే మోనిష అన్నట్టు అనిపిస్తుంది. ఏదైతే ఏముంది, ఒక మదర్ అని అనిపించుకుంది మా అక్క. I'm extremely happy for that. ఇన్ని రోజులు అందరికీ పిల్లలు ఉన్నారు, నాకు లేరు నాకు లేరు అనుకునేది, కానీ ఇప్పుడు తనకు కూడా ఒక పాప వచ్చేసింది. ఈసారి కార్తీక మాసం పాపతో కలిసి చేసుకుంటుంది. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. శివయ్య దయ వల్ల మా తమ్మునికి కూడా ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చి మంచి కాలేజ్లో సీట్ వస్తే చాలు, ఇక ఏం అవసరం లేదు అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే వాని లైఫ్ కూడా సెట్ అయిపోతుంది. వన్స్ బీటెక్లో ఫ్రీ ఫ్రీ సీట్ వచ్చిందంటే వాని టాలెంట్కి వాడు క్యాంపస్ సెలెక్షన్స్లో ఎట్లయినా సెలెక్ట్ అయిపోతాడు. పాపం చాలా కష్టపడుతుండు, సెల్ఫ్గా ఎంసెట్ కోచింగ్ వాడికి వాడే తీసుకుంటుండు అనమాట. ఇన్స్టిట్యూట్లో ఇస్తుండే కానీ ఇంకా ఫైనాన్షియల్ స్టెబిలిటీ వానికి అర్థమైపోయి వద్దులే అక్క అని చెప్పి యూట్యూబ్లో క్లాసెస్ విని అట్లా ఇట్లా వాడే ప్రిపేర్ అవుతుండు. పాపం వాడు కూడా చాలా కష్టపడుతుండు. కష్టానికి తగ్గట్టు రిజల్ట్ దేవుడు ఇస్తే బాగుండు అన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడైతే మేము అందరం ఉపవాసం కూడా వదిలేస్తున్నాం అనమాట. ఆల్రెడీ అరౌండ్ ఫోర్ అవుతుంది టైము, సో వదిలేసినాము. ఎవ్రీ టైం అయితే అప్ టు సిక్స్ వరకు ఉంటుండే అనమాట. మా ఇంట్లో అందరూ ఉంటారు, సో సిక్స్ వరకు ఉంటుండే. కానీ ఈసారి కొంచెం అర్లీగా వదిలేస్తున్నాం. ఇంకా మా అక్క కూడా పాపం ఫీడింగ్ ఇవ్వాలి కదా, సో వదిలేస్తామని చెప్పి వదిలేస్తున్నాం అనమాట. మొన్న ఒక వీడియోకి ఒక కమెంట్ పెట్టారనమాట, నువ్వు మీ అక్కని బాగా చూసుకుంటున్నావు కానీ నీకు ఎవరు చూడరు అనేసి పెట్టారు. అంటే నన్ను చూస్తుంది అనే ఆశకైతే నేను ఎప్పుడూ చూడలేదు. అరే she is my only sister, నేను చూడకపోతే ఎవరు చూస్తారు? మేము చిన్నప్పటి నుండి ఒకరికొకరం అన్నట్టు ఉన్న ఊహ తెలిసినప్పటి నుండి తనకి కష్టం వచ్చినప్పుడు తనకు నా నీడ్ ఉన్నప్పుడు నేను చూస్తా, నాకు తన నీడ్ ఉన్నప్పుడు తను చూస్తుంది. అట్లా కమెంట్ చేసినప్పుడు ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది, అరే ఏదైనా ఆశించి చూస్తారా, నేను మందికి చూస్తున్నానా, బయట వాళ్ళకి చూస్తున్నానా, నా సొంత అక్కకే కదా నేను చూసేది అన్నట్టు అనిపిస్తుంది. కానీ ఎందుకో కొందరు అట్లా కమెంట్ చేస్తారు, మళ్ళీ హర్ట్ చేయాలన్నా ఎందుకో తెలీదు. ఈ టెంపుల్ చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది వెనక సైడ్. ఇక్కడ వచ్చేసి రాగి చెట్టు అండ్ వేప చెట్టు కలిసి ఉంటాయి అన్నమాట. ఏదైనా దోషాలు ఉన్న వాళ్ళు దీని చుట్టూ ప్రదక్షిణ చేస్తే దోషాలు పోతాయంట. అప్పుడు నేను కూడా చేసిన ఇక్కడ. ఇవేమో నాగప్రతిమలు ఇక్కడ ప్రతిష్ఠించిండ్రు. ఇంకా ఎప్పుడు ఈ టెంపుల్కి వచ్చినా కానీ నిజంగా నా మైండ్కి అయితే రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఒక positive vibe and positive feeling అనమాట. మరి ఈ నేచర్కో I mean ఈ గ్రీనరీకో ఎందుకో అర్థం కాదు. మా ఇంటి దగ్గర అంటే గల్లీలో ఉంటుంది కదా, ఇట్లా చెట్లు ఏమి ఉండవు అనమాట. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి అయితే బాగా అనిపిస్తుంది. ఇంకా మేము ఉపవాసం కూడా వదిలేసినాం. ఇక్కడ కొంతసేపు ఉండి ఇంకా ఇంటికి వెళ్తున్నాము. మా తమ్ముడు చూడండి ఇప్పుడు ఆ బండి మీద మా ముగ్గురిని ఎక్కించుకుంటాడు. బక్క ఉన్నా కానీ వానికంత స్ట్రెంత్ ఉందన్నమాట. మా ముగ్గురిని ఎక్కించుకొని కూడా నడపగలుగుతాడు. అండ్ ఈవినింగ్ కూడా మా అక్క ఇది అష్ లింగాష్టకము ఇంకా శివపురాణం బుక్ చదివిందనమాట. మళ్ళీ ఒకసారి అగరబత్తీలు పెట్టేసి ఇవన్నీ బుక్స్ చదువుకుంది.
నమః. ఓం పశుపతే నమః. ఓం దేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యాయ నమః. ఓం హరే నమః.
అదన్నమాట. ఈ విధంగా మేమైతే ఈసారి శివరాత్రి సెలబ్రేట్ చేసుకున్నాం. ఇంకా రాత్రి జాగరణ చేస్తామన్నమాట. At least up to one o'clock అన్నా చేస్తాము. దాని తర్వాత మళ్ళీ మబ్బులు లేసి వంటలు గిట్ట చేయాలి కదా, దేవునికి నైవేద్యం పెట్టాలనేసి ఆ వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే అయితే ప్లీజ్ లైక్ చేయండి.